నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి గురించి వాళ్ళ అత్తగారు పురందేశ్వరి గారు ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారు. అంతేకాదు, ఎన్నో రోజుల నుంచి మనం అనుకుంటున్న దాన్ని కూడా ఆవిడ నిజమని చెప్పారు. ఇంతకు ఏంటంటే అది, ఆవిడ NTR గారి గురించి మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో ఇలా బదులిచ్చారు. NTR గారిని నందమూరి ఫ్యామిలీ దూరం పెట్టింది, దూరం పెట్టిన మాట నిజం, దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అవి ఇప్పుడు మేము ఇక్కడ చర్చించుకోమని చెప్పారు. ఇది అనమాట మ్యాటర్. అయితే ఆ కారణాలు ఏంటి, NTR గారిని దూరం ఎందుకు పెట్టారు, ఆ కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇవన్నీ నాకు అందిన మేరకు డిస్కస్ చేసుకుందాం. నమస్కారం. కొంచెం ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ NTR గారు అతన్ని నందమూరి ఫ్యామిలీ దూరం పెట్టారు అనే విషయం పురందేశ్వరి గారు ఒప్పుకున్నారు. ఇది అంతా క్లియర్. ఆవిడ నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జూనియర్ NTR గారు ఎలక్షన్లోకి వస్తారా అని అడిగారు. ఆయన వస్తారా రారా అనేది ఆయన ఇష్టం, ఆయన వచ్చినా మేము కాదు అని అనం. ప్రస్తుతానికి NTR గారు పాన్ ఇండియా రేంజ్లో గొప్ప నటుడుగా ఉన్నారు, అందుకని ఎప్పుడు రావాలో పోవాలో ఆయనకు సంబంధించిన సంబంధించిన విషయం మాకు సంబంధం లేదు అంది ఆవిడన్నారు. ఇంకో మాట ఏమన్నారంటే, మా ఫ్యామిలీతో అతనికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, మా పిల్లలు ఎప్పుడు NTR గారి టచ్లోనే ఉన్నారు అని కూడా చెప్పారు. అయితే ఇంకో విషయం కూడా, మరి NTR గారు అభిమానులు చాలామంది NTR గారు నందమూరి ఎన్టీ రామారావు గారు వారసుడని, టీడీపీ పార్టీకి వారసుడని అందరూ అంటున్నారు. మరి లోకేష్ గారు ఏమో ఆయన వారసుడని నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని వాళ్ళు అడిగారు, రిపోర్టర్స్ అడిగారు. అందుకే ఆవిడ మాట్లాడుతూ, ఇద్దరు మనవాళ్లే కాబట్టి ఇద్దరు వారసుళ్లే, ఇప్పుడు దీనికి వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, ఎన్టీ రామారావు గారు ఎప్పుడైనా రావచ్చు పార్టీలోకి, దానికి మేము ఏమీ ఎవరు అడ్డు చెప్పరా అన్నారు. మూడో క్వశ్చన్ అడిగారు, మరి ఎన్టీ రామారావు గారిని ఎందుకు దూరం పెట్టారు అని. ఇక్కడే ఆవిడ కొన్ని విషయాల్ని క్లారిటీగా చెప్పకుండా దాటేశారు. కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి NTR గారిని దూరం పెట్టడానికి, అందుకని అవి ఇక్కడ చర్చించాల్సిన అవసరం లేదు అంది. ఆ రీజన్స్ ఏంటో మనం ఇప్పుడు చర్చించుకుందామండి. నాకు తెలిసి NTR గారి ఫ్యామిలీలో అందరూ సేమ్ క్యాస్ట్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, అవునా కదా? మీరు ఎవరినైనా తీసుకోండి, సేమ్ క్యాస్ట్ వాళ్ళే చేసుకున్నారు. ఒక్క హరికృష్ణ గారు మాత్రమే శాలిని అనే ఒక బ్రాహ్మణ స్త్రీని పెళ్లి చేసుకున్నారు. అది పాయింట్. అయితే ఇక్కడ వాళ్ళు మరి బ్రాహ్మణులు చౌదరీస్ కంటే పెద్దోళ్ళే కదా, మరి వీళ్ళు ఎందుకు ఒప్పుకోలేదు అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ కులం పట్టింపు కంటే కూడా శాలిని అంటే బాలక నంద శాలినమ్మ గారు అంటే ఎన్టీ రామారావు గారు వాళ్ళ అమ్మగారు బ్రాహ్మణ స్త్రీ అయినప్పటికీ, బ్రాహ్మణులు అయినప్పటికీ వాళ్ళు లేని వాళ్ళు. హరికృష్ణ గారి ఇంటికి రామారావు గారి ఇంటికి భరతనాట్యం నేర్పించడం కోసం వాళ్ళు రామారావు గారి ఇంటికి వచ్చారంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఏ పాటి ఆర్థిక వ్యవస్థ ఉందో. అంటే వాళ్ళకి డబ్బులు పేదోళ్ళు అనమాట. అంటే ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారు పేదోళ్ళు, క్లియర్. సో అప్పటికే బాగా ఉన్నత స్థితిలోకి వచ్చిన ఎన్టీ రామారావు గారు వాళ్ళు ఒక పేదింటి అమ్మాయిని చేసుకున్నారు హరికృష్ణ గారు అని చెప్పి ఆవిడ్ని ఇంటికి దూరంగా పెట్టారనమాట. ఒక్క ముక్కలో చెప్పాల్సి వస్తే ఎన్టీఆర్ గారు వాళ్ళమ్మ హరికృష్ణ గారు వాళ్ళ ఇంటికి సంబంధించి ఆవిడ ఒక పని మనిషి అంతే కదా. డ్యాన్స్ నేర్పించడానికి ఇంటికి వచ్చి వెళ్ళిపోయిందంటే హ్యూమ్ ట్యూటర్. అందుకని ఒక లేబర్ని, ఒక డబ్బు లేని ఆవిడ్ని, ఒక పేదరాల్ని, ఒక పేదరికంలో మగ్గే ఆవిడ్ని వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, మన స్థాయికి తోగరని చెప్పి అప్పుడు బాలకృష్ణ గారి ఫ్యామిలీ, ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ, పురందేశ్వరి, భువనేశ్వరి గారి, నారాయణ వీళ్ళందరూ గారు కూడా వాళ్ళని దూరం పెట్టారు. ఇది ఎవరు ఒప్పుకున్న ఒప్పుకపోయిన నిజం. దూరం పెట్టారు కాబట్టి హరికృష్ణ గారు పాపం ఎన్టీఆర్ గారిని దగ్గర చేయాలని ప్రతి క్షణం ఆరాటపడేవాడు. ఒక రకంగా చూడాల్సి వస్తే పుష్ప టూ అనే సినిమా, పుష్ప అనే సినిమా ఎన్టీఆర్ గారి జీవితానికి దగ్గరగా ఉంటాయి. అందులో మీకు ఏ డౌటు లేదు. ఎన్టీఆర్ గారు పేరు కోసం కూడా ఎంతో తాపత్రయపడ్డారని ఉంటారు. హరికృష్ణ గారు ఎన్టీఆర్ గారిని తీసుకుపోయి దగ్గరుండి పేరు పెట్టించి నందమూరి తారక రామారావు గారని. అలా ఈ ఫ్యామిలీ అందరికీ ఇష్టం లేదు ఎన్టీ రామారావు గారిని తీసుకురావటం, సినిమాలకి స్టార్ట్ చేయటం. అందుకే సినిమాలకు కూడా ఎన్టీఆర్ గారి ఫస్ట్ సినిమా నిన్ను చూడాలని హీరోగా, ఆ సినిమాకు కూడా వీళ్ళందరూ ఎవరు రాలేదు. అదే సినిమాకి తారకరత్న గారిని పాపం మొన్న ఈ మధ్య చనిపోయారు. ఆయన సినిమాకి తొమ్మిది మంది ప్రొడ్యూసర్లు, తొమ్మిది మంది డైరెక్టర్లు ఒకేసారి సినిమా స్టార్ట్ చేశారు. అంటే మన క్లారిటీగా అర్థమవుతుంది అక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కానీ, మత ఫీలింగ్ కానీ, లేదా మత ఫీలింగ్ కాదులే, క్యాస్ట్ ఫీలింగ్ కానీ, లేదా పేద డబ్బులు లేనివాళ్ళు అనే ఫీలింగ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ రామారావు గారిని వీళ్ళ ఫ్యామిలీ నుంచి, నందమూరి ఫ్యామిలీ నుంచి దూరం పెట్టేశాయి అనడంలో ఎలాంటి ఉద్దేశం లేదు. మరి ఇప్పుడు అతన్ని పొగడొచ్చు కదా, ఎన్టీఆర్ గారిని ఎదిగారు కదా, అది కూడా ట్రై చేశారు. ఎన్టీఆర్ గారిని రాజకీయాలకు వాడుకున్నారు. అయితే ఆయన యొక్క వాక్చాతుర్యాన్ని వీళ్ళు గమనించి, ఫ్యాన్స్ ఫాలోయింగ్ని గమనించి, నారా లోకేష్ గారికి ఎప్పుడైనా ఎన్టీఆర్ గారు ఏకులో మేకవుతారని చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు గమనించి ఇంకా దూరం పెట్టేశారు. సరే, ఏదన్నా అవని పురందేశ్వరి గారు ఆ విషయాన్ని పంచుకోలేకపోయారు. ఎన్టీఆర్ గారిని దూరం పెట్టుకున్నారు, దూరం పెట్టాం అనే విషయాన్ని ఆవిడే ఒప్పుకున్నారు. కాబట్టి ఇది నందమూరి అభిమానులకి, ఎన్టీఆర్ గారి అభిమానులకి క్లియర్.
ఎవరు దూరం పెట్టినా జూనియర్ ఎన్టీఆర్ గారిని ప్రజానీకం మనసులో పెట్టుకుంది. నిన్న కాక మొన్న కూడా అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీ అధ్యక్షులు, ఆయన ముస్లింకి సంబంధించిన ఒక మీటింగ్లో జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు ఎత్తితే మొత్తం మీటింగ్ హాల్ దద్దరిల్లిపోయింది. అది ఎన్టీఆర్ గారి రేంజ్. ఆయన ప్రజానాయకుడు అవుతాడు, ప్రజల్లో ప్రజల మనసు గెలుచుకున్న నాయకుడు అవుతారు, అందులో మీకు ఏ డౌటు లేదు. లోకేష్ గారు అంటారు, he is a made leader, but Junior N T R is not like that. Born leader and struggle leader. He has a long life to lead as a leader in coming future. అందుకని మొత్తానికి ఎన్టీఆర్ గారిని ఒప్పుకున్నారు, దూరం పెట్టారని, అది చాలు. పురందేశ్వరి గారు ఒప్పుకున్నారు కాబట్టి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఒక క్లారిటీ వచ్చిందని నమ్ముతున్నాను. నమస్కారం.